Evening mood చూడండి. మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర అండ్ దివ్యశ్రీ ఏం చేస్తున్నారు? దివ్యశ్రీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు డాడీ? నీవు చుట్లు తింటున్నారా? చెట్లు చుట్లు తింటారా మీరు? చుట్లు. దివ్యశ్రీ నీవు నువ్వేం చేస్తున్నావు?
అప్పుడు కూడా ఇవే తింటుంది.
ఏం తింటున్నావు? చుట్లు తింటున్నావా?
ఇవే తింటుంది.
చుట్లు ఎట్లా ఉన్నాయి చుట్లు?
ఇలాంటివి.
ఎవరు చేసారు చుట్లు?
నిన్న ఎలా మమ్మీ?
మమ్మీ తెచ్చిందా? నేను చేయలేదా?
చెల్లేదు.
ఎందుకో నేనేగా డాడీ చేసింది, నేను మమ్మీ ఇద్దరం.
నువ్వు ఫోటో దింపినావు కదా నిన్న, మమ్మీ చూస్తే చలేసి పిండిలో పిండింది చేసింది.
ఎవరు?
మమ్మీ.
మరి నేను దివ్యశ్రీ నేనేం చేసిన? నేనేం చేయలేదా?
నువ్వన్నీ చేసావు.
నేను చేసిన కదా, నేను చేసిన కదా. సరే మరి చుట్ల వీడియో ఫుల్ వీడియో చూడండి అని చెప్పండి అందరూ.
నువ్వే.
నైట్ ఉగాది పండుగ నైట్ చుట్ల వీడియో మన ఛానల్లో ఉంటుంది, ప్లీజ్ వాచ్ చెప్పండి. చుట్ల వీడియో ఉంటుంది చూడండి అని చెప్పు. చెప్పు చెప్పు డాడీ, నీవు చెప్పు. దివ్యశ్రీ చెప్పవా? బాగున్నాయా చుట్లు? మంచిగా ఉన్నాయా? టేస్ట్ ఉన్నాయా? కారం ఉందా? వాయమ్మో.
దీనిలో కారం లేదు, ఏం లేదు.
ఓకే రైట్, బాయ్ చెప్పు అందరికీ, బాయ్ చెప్పు.
డాడీ డాడీ గాయ్, ఇది కారం ఉంటే నేను తింటా.
సరే కానీ బాయ్ చెప్పు ఇంకా అందరికీ బాయ్. దివ్యశ్రీ నువ్వు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు డాడీ. అందరికీ బాయ్. చుట్ల వీడియో రేపు మార్నింగ్ వస్తుంది చూడండి. Bye bye.